ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును. ఇదే యెహోవా వాక్కు. జెకర్యా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉంటాను అని దేవుడు సెలవిస్తున్నాడు. ఎంత గొప్ప భాగ్యము చూడండి. నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉంటాను అని దేవుడు సెలవిస్తున్నాడు. మొదటిగా అగ్ని ప్రాకారము కోసం పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును అన్న వచనము ప్రకారము ప్రియులారా, నేను అగ్ని ప్రాకారముగా ఉంటాను అని అంటున్నాడు. ఇక రెండవ విషయాన్ని మనము గమనించినట్లయితే, నేను మీ మధ్య నివాసినై ఉంటాను అనే మాట అనేక మార్లు మనము పరిశుద్ధ లేఖన భాగములలో గమనించవచ్చు. ప్రియులారా, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును, సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఇదే యెహోవా వాక్కు. ఆ దినమున అన్యజనులనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసము చేతును, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపియున్నాడని మీరు తెలుసుకొందురు అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఈ మాట పరిశీలిస్తే ఇదొకసారి నిజముగా జరిగింది, మరొకసారి జరగబోతుంది. యథార్థంగా అనగా ఇది దేవుడు మీ మధ్య నివాసము చేస్తాను అని సెలవివ్వడము కాకుండా, మొదటగా ఆయన మొదటి రాకడలో 2023 సంవత్సరాల క్రితం ఒకసారి నిజంగానే మెస్సయ్యగా వచ్చి 33.5 సంవత్సరాలు ఇశ్రాయేలు జాతి మధ్య నివాసము చేశాడు. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దేవుని యొక్క సమృద్ధి అయిన ఆశీర్వాదాలు మీ మీద కుమ్మరిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఆయన కృప మీ మీద నిరంతరము ఉంటుంది. ప్రతి దినము అవి నూతనముగా ఉండునట్లు చేస్తాడు.
ఆయన ఎంతగానో నమ్మదగిన దేవుడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా మన పట్ల ఉన్నాడు. ప్రియులారా, ఎటువంటి శోధనలు మిమ్మను చుట్టుముట్టినను ఆయన మీ మధ్యకు వచ్చి మిమ్మను మోసుకొని పోవచ్చున్నాడు. జలములు మీ మీద పొంగి పొర్లినను, అగ్ని మీ మీదికి వచ్చినను, దుష్టత్వము మీ మీదికి సంభవించినను ఆయన కృప మిమ్మను ఎన్నడూ విడిచిపోదు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము దేవుని యొక్క మహిమను మీ జీవితాలలో బయలుపరుస్తానని వాగ్దానము చేయించినాడు. కాబట్టి ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు నిబ్బరమైన బుద్ధిగలవారై మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు. మరియు నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అన్న వచనముల ప్రకారం ప్రిలారా, మన ప్రభువైన యేసు క్రీస్తు అపవాది తంత్రములను ఎరిగినవాడై అది ఏలాగున ఉంటుందో మనకు తేటగా తెలియపరుచున్నాడు. అపవాది దొంగతనమును, హత్యను నాశనము చేయుటకు వచ్చును అని సెలవిచ్చియున్నాడు. ప్రిలారా, పాత నిబంధన గ్రంథములో ఏదేను తోటలో అవ్వను మోసము చేయుటకు అతను సర్పము రూపంలో వచ్చాడు. దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తిగలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలమునైనా మీరు తినకూడదని దేవుడు చెప్పనా అని అడిగెను. అందుకు స్త్రీ, ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును, అయితే తోట మధ్య ఉన్న చెట్టు ఫలములను గూర్చి దేవుడు మీరు చావకుండునట్లు వాటిని తినకూడదనియు వాటిని ముట్టుకొనకూడదనియు చెప్పెనని సర్పముతో అనెను. అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునయుండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకిచ్చెను, అతడు కూడా తినెను. మరియు అపవాదికి అనేకమైన పేర్లు కలవు. దొంగ, ఘట సర్పము, ఆది సర్పము, సాతాను అని పరిశుద్ధ లేఖన భాగములలో సెలవిచ్చిన ప్రకారము ప్రియులారా, అపవాది వివిధ పేర్లతో పిలువబడుచున్నది. ప్రియులారా, రమేష్ అనే ఒక యవన దైవజనుడు ఆర్థిక ఇబ్బందుల ద్వారా ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకొని అనేక ప్రయత్నములు చేసినప్పటికీ విఫలమయ్యాడు. అతని జీవితంలో మనము గమనించినట్లయితే సాతాను అనేక సార్లు అతనిని వశము చేసుకొనుటకు ప్రయత్నించాడు. అతని దగ్గరికి సాతానుడు వచ్చి, రమేష్, ప్రభువైన యేసు క్రీస్తు మీద నీవు కలిగి ఉన్న భక్తి నిమిత్తము నేను నిన్ను మెచ్చుకొనుచున్నాను. నీ భక్తి నన్ను ఆశ్చర్యపరుచున్నది, కానీ ఆయన నీకు ఏమి ఇచ్చాడు అని ఒక్కసారి ఆలోచించు. ఇంకా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవి, నువ్వు పేదరికముతో జీవించుచున్నావు. నువ్వెక్కడ ప్రసంగించుటకు వెళ్ళినను ప్రజలు నీకు వ్యతిరేకముగా నిలుచుచున్నారు. అన్ని సమయములలో సమస్యలు, వ్యాధుల మధ్య జీవిస్తున్నావు. ఎల్లప్పుడూ ప్రార్థించుట వలన నీ శరీరము బలహీనమైపోయింది. నీకెందుకింత కష్టము? నన్ను సేవించిన ఎడల ఒక్క మాట చెప్పు, ఆ తర్వాత నేను నీకు ఏమి చేస్తానో చూడు. ప్రపంచమంతయు నీ కాళ్ళ క్రింద ఉంటుంది అని చెప్పాడు. ఎంతో మధురముగాను తీయగాను మనలను లోబర్చుకొనున్నట్లుగా సాతాను మాటలాడతాడు. అవును ప్రియులారా, ఇది కూడా బాగానే ఉంది, నేను ఒప్పుకుంటే ఏంటి అనే తలంపు ఆ యవన దైవజనునికి కలిగిన మరుక్షణమే పరిశుద్ధాత్మ దేవుడు ఆ దైవజనుని దగ్గరికి దిగివచ్చాడు. అతను ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్నటువంటి సంఘటనలను రెప్పపాటులో అతని కళ్ళ ముందు దేవుడు చూపించి, సాతాను నీ కొరకు తన ప్రాణమును ఇవ్వలేదు, కానీ యేసు నీ కొరకు మరణించి నిన్ను రక్షించాడు, నిన్ను వలె అనేకులను రక్షించాడు అని తెలియజేశాడు. ప్రియులారా, యోబును చూసినట్లయితే అతనికి ఎన్నో శ్రమలు సంభవించినను అతడు దేవుని యందు నమ్మకము వీడలేదు. అంత మాత్రమే కాదు, దేవుడు అతనికి తోడుగా ఉండెను. ఆయన దీపము నా తలకు పైగా ప్రకాశించెను, సర్వశక్తుడు ఇంకను నాకు తోడయ్యున్నాడు అని చెప్పుచున్నాడు. ప్రియులారా, ఐశ్వర్యవంతుడయ్యున్న యోబు మీద ఆయన కలిగి ఉన్న ప్రేమ కారణముగా సర్వశక్తిమంతుడైన దేవుడు అతనిని కాపాడాడు. అదే విధముగా ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఎన్నో శ్రమలు కలిగి ఉండవచ్చును, ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకొని ఉండవచ్చును. అయితే యోబును కాపాడిన దేవుడు అదే విధముగా మీకు, మీ ప్రియ కుటుంబమునకు చుట్టూ కంచె వేసి కాపాడుతాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగం ఏమంటుందో చూడండి. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు అని ప్రభు మనకు అనుగ్రహించు కాపుదలను గూర్చి దేవుని వాక్యము స్థిరముగా సెలవిచ్చినది. ప్రియులారా, దేవుడు యోబు చుట్టూ కంచె వేసెనని అపవాది చెప్పినట్టుగా పరిశుద్ధ లేఖన భాగంలో మనము చదవగలం. అలాగుననే ఆయన నీ పాదము త్రొట్టిల్లనీయడు, నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని చెప్పినట్లుగా, అవును ప్రియులారా, మన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీకు ఎటువంటి హాని కలగకుండునట్లు కాపాడుచున్నాడు. దేవుడు మీతో ఉండి మిమ్మల్ని కాపాడుట అనున్నది ఎంత గొప్ప ధన్యత కదా. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ జీవితంలో దేవుని యొక్క సంకల్పాలు ఉన్నప్పుడు అగ్ని జ్వాలలు మిమ్మను కాల్చివేయలేవు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ భవిష్యత్తు నిమిత్తము మరి ఆయన సంకల్పము నిమిత్తము పరిశుద్ధ గ్రంథాన్ని చదువుచున్నప్పుడు, ఆయనను వెదికినప్పుడు, మీరు జలములలో బడి నడుస్తున్నప్పుడు, అగ్నిగుండములలో పడినప్పుడు అవి మిమ్మను కాల్చకుండా మీ కుటుంబము చుట్టూ మరియు మీ చుట్టూ కంచె వేసి మిమ్మను కాపాడి సంరక్షిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము గల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో శ్రేష్టమైన నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మా జీవితంలో అనేక శ్రమల గుండా వెళ్ళవలసి వచ్చినను మేము వెద చెందకుండా, ఓర్పును కోల్పోకుండా ఉండడానికి మాకు సహాయము చేయము. అయ్యా, సమస్యలు మా జీవితంలో వచ్చినను అవి మమ్మను అంటకుండా మా చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉండునట్లు నీవు దాని మధ్యను నివాసివై మహిమకు కారణముగా ఉండునట్లు మాకు సహాయము చేయము. దేవా, మా జీవితంలో ఉన్న నీ సంకల్పాన్ని నెరవేర్చుము. మేము కష్టాల మార్గము గుండా వెళ్ళున్నప్పుడు నీ మెల్లని స్వరమును మేము వినున్నట్లు మా హృదయములను తెరువుము. మేము అగ్నిలో పడినను నీళ్లలో పడినను అవి మమ్మను నశింపజేయకుండునట్లుగా మా చుట్టూ నీ యొక్క అగ్ని కంచె వేసి మమ్మను మరియు మా కుటుంబాన్ని కాపాడి సంరక్షించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా 10వ తరగతి పరీక్షలు రాస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. అయ్యా, గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి విషయమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయం పొందుకొనిలాగున బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి వారి పరీక్ష రాస్తున్న సమయంలో మీరే వారికి తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యంగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన, ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి, దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.